మా ప్రభుత్వాన్ని పడగొట్టేందుకే కుట్రలు, సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఓ కుటుంబం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు మొదటి నుంచి కుట్రలు పన్నుతోందని ఆయన ఆరోపించారు. కానీ ప్రజల మద్దతుతో ఆ కుట్రలను సమర్థంగా ఎదుర్కొంటున్నామని ఆయన అన్నారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ లో నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమంలో పాల్గొన్న సీఎం తమ ప్రభుత్వం పదేళ్లలో పూర్వ ప్రభుత్వాలు చేయలేని విధంగా కేవలం ఆరు నెలల్లోనే రైతులకు లక్ష కోట్ల పైగా రుణమాఫీ కల్పించిందని ఆయన వెల్లడించారు. బీఆర్ఎస్ శవరాజకీయాలు చేస్తోందని ఆరోపించిన సీఎం రేవంత్ ప్రతి సంఘటనను రాజకీయం చేయడం దురదృష్టకరమని వ్యాఖ్యానించారు. రైతులకు మేలు చేయడానికే తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని, సర్పంచ్లను గౌరవంగా చూడకుండా గత ప్రభుత్వం వారిపై కేసులు పెట్టించిందని ఆయన ఆరోపించారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల అప్పులోకి నెట్టిందని విమర్శించిన సీఎం తాము వచ్చాక ఉద్యోగులకు నెలసరి జీతాలు సమయానికి చెల్లించే స్థితిని తీసుకొచ్చామని తెలిపారు. రిటైర్ ఉద్యోగులకు కూడా బెనిఫిట్లు అందిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై స్పందించిన సీఎం రేవంత్ గతంలో ప్రజలు బయట కూడా స్వేచ్ఛంగా మాట్లాడలేని పరిస్థితి ఏర్పడిందన్నారు. భార్యాభర్తల మధ్య సంభాషణకు భయం వేసేలా చేశారని ఆయన ఆరోపించారు. ఇప్పుడు విచారణకు పిలిచినా దాని మీద రాజకీయ వేధింపులు తప్ప మరింకేం లేదని ఆయన విమర్శించారు.